అభి వసు హాల్లో కూర్చొని అను, కీర్తి, బన్నీలకు హోంవర్కులు చేపిస్తూ ఉంటారు. అప్పుడే జయంతి కూడా హాల్లోకి వస్తుంది. జయంతిని చూసిన పావని, మీకు నందిని కనిపించిందా అత్తయ్య అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్తుంది లెక్క, ఇక్కడే ఎక్కడో ఉండుంటుంది అని చెప్పేసి వసు చెప్తుంది. మీరు నందిని కోసం చూస్తున్నారా? నందిని ఇప్పుడే అఖిల్ రూమ్లోకి వెళ్ళటం నేను చూశాను అని చెప్పేసి దమయంతి అంటుంది. అక్కడకు నందిని ఎందుకు వెళ్ళుంటుంది అని చెప్పేసి పావని మనసులో అనుకుంటుంది. ఇక అందరూ కలిసి అఖిల్ రూమ్ దగ్గరకు వెళ్తారు. నందిని, నువ్వు అఖిల్ రూమ్లోకి ఎందుకు వెళ్ళావు అని చెప్పేసి పావని అడుగుతుంది. నా ఫోన్లో ఛార్జింగ్ లేదక్కా, అందుకే అఖిల్ బావ ఛార్జర్తో ఛార్జింగ్ పెట్టుకుందామని వెళ్ళాను అని చెప్పేసి నందిని చెప్తుంది. నువ్వు ఛార్జింగ్ పెట్టుకోవడానికే వెళ్ళావా లేక అఖిల్తో అని చెప్పేసి దమయంతి అంటుంది. ఇంకా ఆ మాటలకు అంటే దానికి అర్థం ఏంటి దమయంతి అని చెప్పేసి పావని అడుగుతుంది. వయసులో ఉన్న అమ్మాయి వయసులో ఉన్న అబ్బాయి గదిలోకి ఎందుకు వెళ్తుంది అని చెప్పేసి దమయంతి అంటుంది. వదిన కొంచెం మర్యాదగా మాట్లాడండి, నేను ఛార్జింగ్ పెట్టుకోవడం కోసమే వెళ్ళాను, అఖిల్ బావ రూమ్లో లేడు అని చెప్పేసి నందిని చెప్తుంది. ఇక వెంటనే అఖిల్ అదే రూమ్లో నుంచి బయటకు వస్తూ ఉంటాడు. అది చూసిన అందరూ ఒక్కసారి షాక్ అవుతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.